ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ అని చెప్పి చెప్తారు. ఇది ఎక్కడ అంటే కెనడాలో ఉండే ఒక ప్రావిన్స్. ప్రావిన్స్ అంటే ఒక రాష్ట్రం. సో ఇక్కడ మీకు ఒక మేజర్ క్రైసిస్ జరుగుతున్నట్టుగా వార్తలు. అంటే మే 9న మొదలైన మీకు ఈ సమస్య ఇవాళ ఏంటంటే మే 28వ తారీఖు వచ్చే నాటికి మన భారతీయులు, భారత సంతతికి చెందిన వర్కర్స్, స్టూడెంట్స్ వీళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు. అంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోము అని చెప్పి మే 28 నుంచి వీళ్ళు ఒక రెజల్యూషన్ తీసుకున్నారు. అంటే ఏంటంటే అంత పెద్ద క్రైసిస్ ఏమొచ్చింది, అంత పెద్ద సమస్య అంటే మీరు ముందు ఈ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి అని చెప్పి కెనడా ప్రభుత్వం, అంటే ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్కి సంబంధించిన ఆ రాష్ట్ర ప్రభుత్వము వీళ్లకు చెప్పారు. ఏంటంటే వీళ్ళు అంత పాపం ఏం చేశారు, కష్టపడి అక్కడికి వెళ్ళి చదువుకుందాము అనుకొని ఉద్యోగాలు చేద్దామని కదా వెళ్ళారు. అంటే మీకు అక్కడ ఎలా ఉందంటే వాళ్ళ ఇమిగ్రేషన్ పాలసీలో వాళ్ళు చాలా మార్పులు తీసుకొచ్చారు. అంటే ప్రొవిన్షియల్ ఇమిగ్రేషన్ పాలసీ అంటారు. సో దీని ప్రకారం ఏమిటంటే ఆ రాష్ట్రములో విదేశాల్లో నుంచి వచ్చే విద్యార్థులు అలాగే వర్కర్స్ వీళ్ళు ఎక్కువైపోయారు, వీళ్ళ పాపులేషన్ పెరిగిపోయింది. ఇది వీళ్ళు భారత్కు సంబంధించిన ఈ వర్కర్స్ విద్యార్థులకు ఎన్నోసార్లు చెప్పారు, మీరు మా రాష్ట్రానికి రాకండి, ఇక్కడ మీకు ఒక మంచి ఇన్ఫ్రా లేదు, ఇక్కడ మేము మిమ్మల్ని ఉంచడానికి వసతులు లేవు. అంటే ఏమవుతుందంటే కుప్పలు తెప్పలుగా భారత్ నుంచి విద్యార్థులు వెళ్ళిపోతున్నారండి. అలాగే మీకు సెమీ స్కిల్డ్ వర్కర్స్ అంటే అన్స్కిల్డ్ వర్కర్స్ అని కూడా అంటారు. ఏదో ఒక రకంగా అమెరికాకో కెనడాకో వెళ్ళిపోయాము అంటే వాళ్ళు డాలర్లలో మనకి జీతాలు ఇస్తారు కాబట్టి మనము చాలా ఎక్కువ సంపాదించవచ్చు ఇలా అనుకొని వెళ్ళేవాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. దాంతో ఈ ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ ఉంది చూసారా, ఎటు చూసినా కూడా భారతీయులతో నిండిపోయి ఉండడం. ఇంకా చెప్పాలంటే ఆసియా ఖండము నుంచి వెళ్ళేవాళ్ళు. మీరు ఆసియా ఖండము అన్నారనుకోండి, 40% మన భారతీయులే ఉంటారు. తరువాత చైనాకు సంబంధించిన వాళ్ళు ఒక 12% ఉంటారు. స్టూడెంట్స్ అనండి, వర్కర్స్ అనండి, భారతీయులే ఎక్కువగా ఈ అమెరికా, కెనడా లాంటి దేశాలకు వెళతారు. సో ఇప్పుడు ఏమైపోతుంది, అక్కడ ఒక 300 మంది అక్కడ విద్యార్థులు, వర్కర్స్ వీళ్లను డిపోర్టేషన్ చేసే పరిస్థితి. మీరు తిరిగి భారత్కు వెళ్ళిపోండి అని చెప్పి అక్కడ ఉండే ప్రభుత్వం చెప్తుంది. సో మేము ఎలా వెళతాం? ఇప్పుడు ఇక్కడ లోకల్గా ఉండే తల్లిదండ్రులు, మా అబ్బాయి మా అమ్మాయి అమెరికాలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఇలా చెప్పుకుంటారు. ఇవాళ ఇప్పుడు వీళ్ళు తిరిగి వచ్చేసారు అనుకోండి, మీకు ఇక్కడ అవమానంగా ఉంటుంది, వాళ్ళకే అవమానంగా ఉంటుంది. ఎందుకంటే అవన్నీ అడ్వాన్స్డ్ కంట్రీస్, ఆ దేశాల్లోకి వెళ్ళి వీళ్ళు చదువుకోవడము, ఉద్యోగాలు చేయడమే గొప్పగా వీళ్ళు భావించినప్పుడు తిరిగి ఇండియాకు రావడము అనేది చాలా పెద్ద అవమానంగా వీళ్ళు భావిస్తారు. కాబట్టి మేం బతికినా చచ్చినా ఇక్కడే ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్లోనే ఉంటాము, దీని గురించి పచ్చి మంచినీళ్ళు కూడా మేము ముట్టుకోము, మమ్మల్ని వెళ్ళిపోమని మీరు చెప్పకండి అని చెప్పి మన వాళ్ళు అక్కడ రోడ్ల మీదకి వచ్చి చాలా పెద్ద ప్రొటెస్టులు తెలుపుతున్నారు. కానీ మీకు చెవిటివాడి ముందు శంఖము ఊదినట్టుగా ఇది ఎలా ఉంటుందండి? కెనడా అంటేనే ఒక వెస్టర్న్ కంట్రీ, ఒక అడ్వాన్స్డ్ కంట్రీ. వాళ్ళు తెల్లవాళ్ళు, వాళ్ళు చెప్పింది మీరు వింటారా, మీరు చెప్పింది వాళ్ళు వింటారా? బ్రిటిష్ వాడు ఇక్కడ ఏం చేశాడండి? వాడు చెప్పినట్టు మనం నడుచుకుంటే మనల్ని బతకనిచ్చాడు. ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళకి ఉరివేశారు. ఇదే కదా, ఇదే సిస్టమ్. ఎప్పుడైనా ఇదే సిస్టమే ఉంటుంది. వీళ్ళేమనుకుంటున్నారు, మేమేదో గాంధీగిరి చేస్తున్నాం. గాంధీగిరి అంటే ఏంటండి? వాడి చేతుల్లో తన్నులు తినడం. సో అదే ఇప్పుడు అక్కడ జరుగుతుంది. అసలు మిమ్మల్ని వెళ్ళిపోండి అంటే వెళ్ళము అని చెప్పి ఇలా రోడ్ల మీద కూర్చోవడం ఏంటి? సో మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి జైళ్ళలో పెడతాము, మర్యాదగా మీరు మీ దేశానికి వెళ్ళిపోండి అంటే ఈ 300 మంది మే 28 నుంచి లేదు మేము నిరాహార దీక్ష చేస్తాము, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోమని చెప్పి అక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏమంటే వీళ్ళకి ఎందుకు అలాంటి ఒక శిక్ష, ఎందుకు వెళ్ళిపోమంటున్నారు అంటే మీరు గమనించాలి ఫ్రెండ్స్, 2007 నుంచి 2022 వరకు కూడా ఫస్ట్ 4 మంత్స్ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ చూశారు అనుకోండి, మీకు ఆ సంఖ్య, ఆ పాపులేషన్ ఎంత ఉందో మీకు ఒక్క 2024లో ఏకంగా 4,41,000 మందికి పైగా మన భారతీయులు ఈ ఐలాండ్లోకి వెళ్ళి నివసించడానికి ప్రిపేర్ అయ్యారు. 2007 నుంచి 2022లో ఎంతమంది వెళ్ళారో రేషియో చెప్తున్నాను, 4 టైమ్స్ ఎక్కువగా వీళ్ళు కెనడా వెళ్ళారు. అక్కడ ఆ రాష్ట్రంలో ఈ ఫెసిలిటీస్ లేవు, మా వల్ల కుదరదు, ఇంతంత మంది వచ్చి ఇక్కడ రెంట్కు ఉంటాము, అలాగే మేము ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటాము, చదువుకుంటాము అంటే ఎక్కడ నుంచి ఫెసిలిటీస్ ఉంటాయి? ఒక్కొక్క గదిలో 10 మంది 12 మంది విద్యార్థులు ఉంటున్నారు. నలుగురు బయటికి వెళితే ఇంకొక నలుగురు లోపలికి, అరే నేను వస్తున్నానంటే మీరందరూ బయటికి వెళ్ళిపోండి, ఇలాంటి ఒక సిచ్యువేషన్లో మన విద్యార్థులు అక్కడ ఉండి చదువుకుంటున్నారు. దాంతో ఏంటి, రెంట్లు పెరిగిపోయాయి, మార్టిగేజీలు పెరిగిపోయాయి, బేసిక్ ఫెసిలిటీస్ లేవు, హెల్త్ కేర్ అన్నప్పుడు అక్కడ చాలా పెద్ద సమస్యలో ఈ రాష్ట్రం ఉంది. మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ చేయలేకపోతున్నాము. కాబట్టి 2100 మందికి మేము పర్మిట్స్ ఇచ్చేవాళ్ళము, ఈ సంవత్సరము 1600 మందికి మాత్రమే పర్మిట్స్ ఇస్తున్నాము. ఏంటి, స్కిల్డ్ లేబర్ అయి ఉండాలండి. చూడండి, అక్కడ కొన్ని పనులు వాళ్ళు చెయ్యరు.
అంటే ఇప్పుడు మీరు హెల్త్ రంగము అన్నారు అనుకోండి, ఈ క్లీనింగ్ అనండి, అలాగే వాషింగ్ అనండి, ఈ టాయిలెట్స్ అనండి, ఇవన్నీ ఎక్కువ ఈ ఆసియా ఖండానికి చెందిన ప్రజలే చేస్తూ ఉంటారు, వాళ్ళెవరు చెయ్యరు. అందులో మరి స్కిల్స్ ఏమిటి అంటే చాలామంది అన్స్కిల్డ్ లేబర్గా ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. చిన్న చితకా పనులు చేసుకుంటూ అక్కడ బతకాలి అనుకున్న వాళ్ళు భారతీయులు, చైనా పౌరులు చాలామంది ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, అందులో నుంచి ఫిల్టర్ చేస్తారు. ఇప్పుడు మీరు యూసఫ్ కూడా వెళ్ళారు, బోల్డ్ అంతమంది కూలీలు అక్కడ ఉంటారు. అందరినీ మీరు ఎంచుకోరు కదా, అందరినీ సెలెక్ట్ చేసి మీరు మీ పని మీద తీసుకువెళ్ళరు కదా. కొంతమందిని మాత్రమే వీళ్ళ స్కిల్స్ బాగున్నాయి, వీళ్ళు బాగా చకాచకా పనులు చెయ్యగలరు, వీళ్ళు బాగా ఆరోగ్యంగా ఉన్నారు, హెల్దీగా ఉన్నారు, యువకులు అన్న వాళ్ళనే కదా మీరు సెలెక్ట్ చేస్తారు. ఒక 70 ఏళ్ల వృద్ధుడిని మీరు తీసుకువెళ్ళి నువ్వు డైలీ లేబర్ చేయని ఎవరన్నా అంటారా? ఎవరు అనరు కదా. సరిగ్గా ఇవాళ ఈ ప్రావిన్స్, ఈ రాష్ట్రము కూడా మాకు ఎవరితో పని ఉందో, ఎవరు స్కిల్ఫుల్గా ఈ పనులు చేయగలరో మీ యొక్క పారామీటర్స్ చూస్తాము, ప్రొఫైల్ చూస్తాము, అందులో నుంచి మేము సెలెక్ట్ చేస్తాము, వాళ్ళని మాత్రమే మా రాష్ట్రంలో ఉంచడానికి మేము ఒప్పుకుంటాము, పర్మిషన్ ఇస్తాము. లేని వాళ్ళు ఇమీడియట్గా ఇండియా వెళ్ళిపోండి అంటే కుదరదు. మేము ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ఉన్నాము కదా, ఈ ప్రావిన్స్లో ఉన్నాము కదా, ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ అనేది ఇవాళ మా యొక్క సొంత భూమిగా మేము భావిస్తున్నాము, ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నాం కదా, ఇవాళ ఈ ఊరు వదిలి వెళ్ళిపోమంటే, ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోమంటే మేము ఎలా వెళ్ళగలము, కుదరదు అని చెప్పి వీళ్ళు రోడ్ల మీద ఉన్నారు. సో మీరు చెప్పండి, ఇలాగ 300 మందిని బై ఫోర్స్ఫుల్గా డిపోర్టేషన్ చేసి ఇండియా వెళ్ళిపోండి అంటే ఇది ఎంత తప్పు. హత్యలు కూడా చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కెనడా ఇంతలాగా రెస్ట్రిక్షన్ ఇంపోజ్ చేసినప్పుడు మన వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇంతలాగా ఇబ్బంది పడుతూ ఉంటే కెనడా ప్రభుత్వాన్ని అడగాలి. ఎలా అడగాలి, ఎలాగ వాళ్ళని అడిగితే ఈ 300 మంది విషయంలో కూడా వాళ్ళు ఒక కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుంటారు. అసలు ఇది జరిగే పనేనా? వీళ్ళు భారత్ వచ్చేస్తారా, కెనడాలోనే ఉండిపోతారా? ఇవాళ ఇది ఒక చాలా పెద్ద ప్రశ్నగా మారింది. ఈ మేజర్ క్రైసిస్ నుంచి ఈ విద్యార్థులు, వర్కర్స్ ఎలా బయటపడతారు? సో మీరు కూడా గమనించండి. గమనించి అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, వీళ్లకు ఒక సొల్యూషన్ అనేది ఏర్పడుతుందా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.